ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లో సెవెంటీన్ లో సీనియర్ సెకండ్ మోస్ట్ సీనియర్ జస్టిస్ బెంచ్ నరేంద్రజీ కిరణ్ మయ్జీ వారి ముందు ఐటమ్ ఫిఫ్టీ సిక్స్ ప్రత్యేక హోదా ఎందుకు కావాలి ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ద్వారా కోటి ఉద్యోగాలు ఎలాగొస్తాయి వందల కంపెనీలు ఎలాగొస్తాయి పదమూడు లక్షల కోట్లు అప్పు ఎలా తీరుతుంది అభివృద్ధి ఎలా జరుగుతుంది కంపెనీ ఓనర్స్ మొదలుకొని కార్మికుల వరకు ఉద్యోగులు మొదలుకొని నిరుద్యోగుల వరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొదలుకొని అందరికి ఏ విధంగా లాభాలు వస్తాయి అని నేను సెప్టెంబర్ పదిని వివరించాను బిల్లు ఫైల్ చేసి మళ్ళా ఈ రోజు కౌంటర్ ఫైల్ చేయమని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చీఫ్ మినిస్టర్ స్టేట్ గవర్నమెంట్ కి నోటీసులు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ కు నోటీసులు ఇస్తే నోటీసులు పట్టించుకోకుండా కనీసం కౌంటర్ ఫైల్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి మాకు ప్రత్యేక హోదా కావాలి అని కౌంటర్ కూడా ఆయన ఫైల్ చేయలేని పరిస్థితిలో ఉన్నారని కోర్టు వారు గవర్నమెంట్ ప్లేడర్ ఎక్కడ అంటే కనబడ్డు పది నిమిషాల ఆర్గ్యుమెంట్స్ తర్వాత వస్తే ఏ మీరు రారా గౌరవం లేదా సెకండ్ మోస్ట్ పవర్ఫుల్ బెంచ్ డివిజనల్ బెంచ్ కింగ్స్ పాస్ చేసి అని ఆనరబుల్ కోర్టు ఆనరబుల్ జస్టిస్ చంద్రబాబు నాయుడు గారు ఇది మీకు తగదు ప్రత్యేక హోదా మీరు తేలేకపోయారు మోదీ గారు ఇస్తానన్నారు పవన్ కళ్యాణ్ ఫైట్ చేస్తానన్నారు మీరు ఫైట్ చేస్తానన్నారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు తేలేకపోయారు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తేలేకపోయారు ఆరు కోట్లు ఆంధ్రులు సర్వనాశనం అయిపోతుంటే మీరు లడ్డూ కాంట్రవర్సీ చేస్తారా జులై ఇరవై మూడుని ని నేను ఇన్వెస్టిగేట్ చేశాను లడ్డూ విషయం మీకు తెలిసినప్పుడు మీరు వంద రోజులు పూర్తయినంత వరకు ఎందుకు మీరు ఈ ప్రశ్నించలేదు ఈరోజు నేను పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ చూశాను షాక్ అవుతున్నాను ఎవరో ఏదో ఇచ్చిన స్క్రిప్ట్ చదవద్దు తమ్ముడు నువ్వంటే నాకు గౌరవం నేనంటే నీకు మహా గౌరవం ఇప్పటికీ మర్చిపోలేను మీ నాన్నగారు చనిపోయినప్పుడు ఇంటికి రమ్మంటే వచ్చా ప్రేమలు చేశా చిరంజీవి అల్లు అరవింద్ పది నిమిషాలు వెళ్ళిపోతే నువ్వు గంట కూర్చున్నావు తర్వాత విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో ఆరుగురు మినిస్టర్లు ఎంపీలు ఉంటుండగా నేను విఐపి రూమ్ కి రాగానే నువ్వు నిలబడి నీ కుర్చీ ఇచ్చావు అలాంటిది నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఈ రోజు సనాతన ధర్మం గురించి నీకేం తెలుసు జగద్గురు స్వామి శంకరాచార్య వంద కోట్ల హైందవుల అధిపతి ఇరవై సంవత్సరాలు చారిటీ ఐదుగురు ఆర్ఎస్ఎస్ చీఫ్ లీడర్స్ లో నలుగురు తీసుకున్నారు ఏడు రెలిజియస్ లీడర్స్ పోప్ జాన్ పాల్ మొదలుకొని గవర్నమెంట్ లీడర్స్ ఏడు హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ అన్న ఆశీస్సులు తీసుకున్నారు ఈ రోజు నరేంద్ర మోదీ గారి యొక్క రైట్ హ్యాండ్ అయిన వరుషోత్తం రూపాలా గారు గుజరాతీ కోర్టుకి ఏ లెటర్ రాశారు డాక్టర్ మేకర్ ఈస్ ద యునైటెడ్ ఈస్ ద గ్లోబల్ ప్రెసిడెంట్ అలాంటి వారు మన దేశంలో పుట్టడం గనక ఆయనకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వాలి భారత రత్న ఇవ్వాలని ఆయన లెటర్ రాస్తుంటే నువ్వు ఈ రోజు హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య గొడవలు ఎందుకు పడతావు ఇదే నరేంద్ర మోదీ గారిని ఆర్ఎస్ఎస్ బీజేపీ నువ్వు రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇచ్చి మా సిపిఐ సిపిఎం తో పొత్తులు పెట్టుకుని వారిని నువ్వు తిట్టలేదా మోదీ గారిని తిట్టలేదా ఆర్ఎస్ఎస్ ని తిట్టలేదా నా వైఫ్ క్రిస్టియన్ నేను సెక్యులర్ అలాంటి అడవి ఈ రోజు నీ ప్రెస్ మీట్ పదిహేను నిమిషాలు విని అలసిపోయాను ఇంక వినకూడదని ఏం మాట్లాడుతున్నా తక్షణమే రాజీనామా చేయి పవన్ కళ్యాణ్ నువ్వు ఉప ముఖ్యమంత్రిగా క్వాలిఫైడ్ కాదు నీకు ఇచ్చిన సలహా ఎవరిస్తున్నారో బాగోలేదు చరిత్ర హీనుడు కాకూడదు చరిత్రలో హీరోగా రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్ల ప్రజలకు ఒక హీరోగా నిలబడ్డా నువ్వే అన్నావు మీరే నా హీరో అని రెండు వేల ఏడులో ప్రెస్ మీట్ పెట్టి రాజశేఖర రెడ్డిని తిట్టావు నా పక్షంగా ఐ అప్రిషియేట్ పవన్ కళ్యాణ్ బట్ డోంట్ గో ఈ రోజు గాంధీ గారి పేరు ఎందుకు చెప్పుకుంటున్నాం అంబేద్కర్ గారి పేరు ఎందుకు చెప్తున్నాం పుచ్చలపల్ల సుందరిని ఎందుకు స్మరిస్తున్నాం ప్రకాశం పంతులు గారిని ఎందుకు పోడుతున్నాం వారందరూ చరిత్రలో శాంతి దూతలు శాంతి కామకులు హిందూ ముస్లిం క్రిస్టియన్ మధ్య గొడవలు పెట్టొద్దు రాష్ట్రాన్ని విభజించొద్దు అందుకనే నేను ఈరోజు ఇంకొక పిల్లు ప్రిపేర్ చేశాను తిరుపతిని టెరిటరీ గా డిక్లేర్ చేయండి తమిళనాడు ఏ విధంగా పాండుచేరికి యూనియన్ టెరిటరీకి హడ్డో తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేస్తే మూడు లక్షల కోట్ల ఆస్తి కాపాడతాం ఈ హిందూ ముస్లిం క్రిస్టియన్ గొడవలు లేకుండా ఉంటది తిరుపతి దేవస్థానంలో అపవిత్రం అంటూ జరిగింది అంటే నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను చిన్నప్పుడే మా నాన్నగారు యేసు సొంత రక్షకునిగా అంగీకరించక ముందు తిరుపతి నన్ను తీసుకెళ్లి పాపనాశనంలో ముగి మునిగి బాప్తి తీసుకొని శ్రీనివాస పేరు పెట్టారు అన్ని మతాలకి గౌరవిస్తాను అందుకనే ప్రపంచ శాంతి దూతగా పేరు పొందారు మరి మీరు సీక్రెట్ గా స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్మేస్తున్నారు నాకు ఈ రోజు తెలిసింది రేపు కోర్టులో వెకేట్ చేయడానికి ారని ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ కాపాడుతానని చంద్రబాబు నాయుడు గారు మోదీ గారు పవన్ కళ్యాణ్ మాటిచ్చారు కదా ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడు ముప్పై వేల మంది అమ్మాయిలు ఎత్తు వెళ్ళిపోయారు వాళ్ళు దొరకలేదు మా గవర్నమెంట్ అధికారంలో వస్తే నేను ఫైట్ చేస్తానని పవన్ కళ్యాణ్ ఈ రోజు ఆ విషయం ఎందుకు మాట్లాడలేదు ముందు ఆ ముప్పై వేల అమ్మాయిలు ఎక్కడున్నారో వాళ్ళ కొరకు దీక్ష చేయి లేదా లోన్ మూసుకొని మౌన పాటించు ఎవరు ఏది స్క్రిప్ట్ ఇస్తే అది చదవద్దు తమ్ముడు ఒక వరల్డ్ లీడర్ గా ఒక స్పిరిచువల్ లీడర్ గా నీకంటే పది పదిహేను సంవత్సరాలు వయసులో పెద్దగా గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ గా నేను ఇచ్చే సలహా పాటిస్తే నువ్వు చరిత్ర హీరోడిగా ఉండవు చరిత్ర హీరోగా మిగులుతావు లేదా ఉప ముఖ్యమంత్రికి రాజీనామా చేసి ఒక పథకం నిన్న కాక మన దీక్ష అన్నావు నిన్నేమో యాక్టింగ్ అంటున్నావు ఈ రోజేమో ఇంకోటి అంటున్నావు చక్కగా యాక్టింగ్ ఫీల్డ్ లోకి వెళ్ళు అంతకంటే ముఖ్యం ప్రత్యేక హోదా గురించి నేను ఫైట్ చేస్తుంటే రండి ఢిల్లీ అన్నా అంటే నువ్వు స్పందించవే పవన్ కళ్యాణ్ ఆరు కోట్లకు ఉపయోగపడిన ప్రత్యేక హోదా మీకు హోదా మీరు పవర్ లో ఉన్నారు తేలేకపోతున్నారు నేను తీసుకొస్తానని మోదీ గవర్నమెంట్ తో మాట్లాడుతున్నా తిరుపతి యూటీ యూనియన్ టెరిటరీగా చేయమని ఇప్పుడే పెద్ద ఆయనతో మాట్లాడని మోదీ గారిని కలవడానికి రమ్మన్నారు వీలైతే వెళ్తున్నారు అర్థం చేసుకో శాంతిని ప్రమోట్ చేద్దాం యుద్ధాన్ని ఆపుదాం నేను ప్రపంచంలో అనేక యుద్ధాలు ఆపబట్టి పదిహేడు దేశాలు పద్దెనిమిది ఇండియన్ పొలిటికల్ పార్టీస్ ఇంక్లూడింగ్ బీజేపీ కాంగ్రెస్ టీడీపీ వైసీపీలు నాకు నోబెల్ పీస్ ప్రైజ్ నామినేట్ చేశారు యుద్ధాలు వద్దు శాంతి కావాలి రేపేమో స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తున్నారు రేపే వంద రోజులు మీరు ఆరుచిన వాగ్దానాలు ఫెయిల్ అయినందుక ఈ లడ్డు కాంట్రవర్సీ లేదా స్టీల్ ప్లాంట్ సీక్రెటరీగా అమ్మేందుక ఈ లడ్డు కాంట్రవర్సీ లేదా స్పెషల్ ప్రత్యేక హోదా మీరు ఎస్ అని ఎందుకనలేదు కోర్టు నోటీసులు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి గవర్నమెంట్కి పది సంవత్సరాల నుంచి ప్రత్యేక హోదా వస్తా మన అప్పులన్నీ ఆరు కోట్లు ఆంధ్రులు బాగుపడతారు పదిహేను కోట్లు తెలుగు ప్రజలు హ్యాపీ ఫీల్ అవుతారు దాని గురించి మీరు నోరెప్పుకుంటూ ఫైట్ చేయకుండా ఢిల్లీ రాకుండా ధర్నాకి రాకుండా నాతో కూర్చోకుండా ఏం చేస్తున్నారు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి దేవుడు క్షమించడు నేను క్షమించను అందుకనే తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయమని నేను పిల్లలు ప్రిపేర్ చేశాను రేపు మీరు న్యూస్ వింటారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇప్పుడు హైదరాబాద్ కూడా చేయాలి చేస్తే హైదరాబాద్కి తిరుపతి కనెక్షన్ ఏంటి అంటే హైదరాబాద్ కావాలని విభజనకు ముందు నుంచి అడుగుతున్నారు కదా సార్ ఎవరు అడుగుతున్నారు అందరం ఏపీ వాళ్ళు అడుగుతున్నారు మిగతా వాళ్ళు అంతా అడుగుతున్నారు కదా సార్ నేను ఎప్పుడు అడగలేదు మీరు అడగలేదు సార్ హైదరాబాద్ చాలా బాగుంది అది తెలంగాణలో కంటిన్యూ అవుతుంది సార్ ఇప్పుడు లడ్డూలో కలిసిందా కలవలేదా సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాను కదా అంటే మీ అభిప్రాయం సార్ మీరు దేశాలు మొత్తం ఉంటారు కాబట్టి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ లేకపోతే మీకు వచ్చిన సమాచారం చూడు లడ్డూలో కల్తీ కలిసింది అంటే ఎవరినైనా ప్రాసిక్యూట్ చేయాలి ఒక హోలీ టెంపుల్ ని అన్హోలీ చేస్తే కానీ జులై ఇరవై మూడుని ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు నేను చదివాను టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేసింది ఇప్పుడు వరకు ఎందుకు ఊరుకున్నారు చంద్రబాబు నాయుడు గారు దానికి ముందు జవాబు చెప్పాలి అంటే వంద రోజులు మీరు ఫెయిల్ అయిపోయింది డిస్ట్రాక్ట్ చేయడానిక స్టీల్ ప్లాంట్ ని సీక్రెట్ గా అమ్మినానిక ప్రత్యేక హోదా కావాలని కోర్టులో ఫైల్ చేయి కనీసం నేను ఫైట్ చేస్తున్నాను ఆరు కోట్లు ఆంధ్రుల తరపుని పదిహేను కోట్లు తెలుగు ప్రజల తరపుని మీరు ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు అని అడుగుతున్నాడు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ని మొన్న విశాఖపట్నంలో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు పోతే ఎన్వైర్న్మెంటల్ కంపెనీ నెగ్లిజెన్సీ వల్ల పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు వరదలు వచ్చి పది లక్షల మంది విజయవాడ ప్రజలు మునిగిపోతుంటే పవన్ కళ్యాణ్ బయటకు వస్తే సెల్ఫీలు తీసుకోవాలంట ఎవడడుతున్నాడు నీతో సెల్ఫీలు నాతో కోర్టునా ఈ వారం కొన్ని వందల మంది సెల్ఫీలు తీసుకున్నారు నాతో జడ్జిలు సెల్ఫీలు తీసుకుంటున్నారు లాయర్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు ప్రెసిడెంట్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు అందుకని బయటకెళ్ళమా ప్రజల కొరకు నేను ఉంటాను అండగా ఉంటాను అన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు సదా సదా గొడవలు ఎందుకు మనకి హిందువులు హిందూ పని ముస్లింలు ముస్లిం పని క్రిస్టియన్స్ క్రిస్టియన్ క్రిస్టియన్ పని చేయని అందరం దేశంలో శాంతిగా ఉండవు కారణం ఏంటంటే ఎలాగా ఫెయిల్ అయిపోయారు వంద రోజుల్లో ఇచ్చిన ఆరు వాగ్దాళాలను నెరవేర్చలేదు స్టీల్ ప్లాంట్ ని కాపాడలేదు ప్రత్యేక హోదా లేకపోయారు మోదీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది ఇక్కడ ఉన్నది మోదీ ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు గొడవలు పెట్టాల మోదీ ఎలాగైతే పాకిస్తాన్ మీద యుద్ధం అంటాడు ఎలక్షన్స్ ముందు లేదా చైనా ఆక్యుపై అంటాడు లేదా ప్రపంచంలో వెళ్ళి నేను లెక్చులు ఇస్తాను అంటాడు శాంతి దూతలా ఇక్కడ పవన్ కళ్యాణ్ వాడుకుంటున్నారు ఎలాగ చంద్రబాబు నాయుడు ముసలి అయిపోయాడు బీజేపీ ఎలాగ వన్ పర్సెంట్ లేదు నువ్వు రెచ్చగొట్టు వైసీపీలో ఉన్న ఎవడైనా యూజ్లెస్ ఫిల్స్ ఉంటే ఆలోచి నీ పార్టీలో చేరుతాను చేర్చుకో రైట్ ఆల్రెడీ ఒక అంటాడు పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేస్తాడు అటు ఎదవ ఒక ఎదవ ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఏం చేస్తాడో చెప్పు ఇచ్చిన వద్దనాలు నెరవేర్చండి పదమూడు లక్షల కోట్లు అప్పులు తీర్చండి కోటి మందికి ఉద్యోగ be careful mind your language dear pavan kalyan i love you as a little brother i blessed you i laid hands and prayed for you at your home but don't speak whatever you want to speak little english that you know please mind your language understand what you are speaking close your eyes for 11 days pray to unite christian hindu muslims divining is very easy Uniting is very difficult. Twin towers were destroyed in the matter of minutes in the US, worth billions of dollars. To build those twin towers, it took years. First, do what you promised to the people of Andhra Pradesh. When you fail to do, come, let us work together. I am here to help you. Thank you very much.